నిండిపోయింది. మీ తలలో ఉన్న 33 పూసలకి ఆ కాంతి ప్రసరిస్తూ ఉంది. అనుభూతి చెందండి ఈ క్షణాన్ని. ఆ కాంతులు మెల్లమెల్లగా మీ రెండు ఊపిరితిత్తులు, మీ గుండె భాగము, మీ జీర్ణాశయము, ప్యాంక్రియాసు, గాల్ బ్లాడరు, మీ లివర్, ఆ భాగాలన్నీ కూడా కాంతితో నిండిపోయాయి ఈ క్షణానే. సంకల్పించండి. ఆ కాంతులు మెల్లమెల్లగా మీ రెండు కిడ్నీలు, మీ రెండు మోకాళ్ళు, మీ అరిపాదములు 5 వేళ్ల చివర్ల వరకు ఆ కాంతితో నిండిపోయాయి. సంకల్పించండి. మీ శరీరం ఒక శక్తి క్షేత్రమైంది, కాంతి క్షేత్రమయ్యింది. దర్శించండి మీ శరీరాన్ని మీ దివ్య నేత్రంతో. ఆ అనుభూతి చెందండి ఈ క్షణాన్ని. ఆ కాంతుల ప్రభావంతో మనమందరము పత్రిగారి సంకల్పంలో భాగంగా ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, పిఎంసిలో అందరము భాగస్వాములమయ్యామని సంకల్పిద్దాం. మూలపాడు గ్రామం అంతా కూడా ధ్యానమయమయ్యింది, శాకాహారమయ్యింది, పిరమిడ్మయమైంది. మూలపాడు గ్రామంలో ప్రజలందరూ కూడా పిఎంసి ఛానల్ చూస్తున్నారని చక్కగా సంకల్పిద్దాం. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆరోగ్యంగా, ఆనందంగా, వైభోగంగా జీవిస్తున్నారని సంకల్పించండి. ఈ గ్రామం అంతా కూడా ఎటు చూసినా ఆనందమే ఆనందం, వైభోగమే వైభోగం. ఆ అనుభూతి చెందండి ఈ క్షణాన్ని. మనం సంకల్పిస్తే ఏదైనా జరుగుతుంది. ఈ రోజంతా నేను సంపూర్ణ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆత్మజ్ఞానంతో జీవిస్తున్నామని సంకల్పించుకోండి. ఇంతసేపు సహకరించిన ఈ దేహానికి, ఈ దేహంలోని కోటాను కోట్ల అణువుల పరమాణువులకి, ఈ దేహాన్ని నడిపిస్తున్న దైవానికి, పంచభూతాలకు, ప్రకృతికి, భూమాతకు, ఈ జన్మనిచ్చిన మన కన్న తల్లిదండ్రులకు చక్కగా మనసులో కృతజ్ఞత తెలియజేసుకోండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నిదానంగా సహజ స్థితికి వచ్చేయండి. నిదానంగా మీ చేతులు రెండు వెడలు తీసి మీ రెండు కళ్ళ మీద పెట్టుకోండి. మీ చేతుల్లోని ప్రాణశక్తిని మీ కళ్ళ ద్వారా మీ శరీరంలో ప్రసరింపజేసుకుంటూ 5 4 3 2 1 0. చక్కగా మీ రెండు చేతులు వెడలేసి మీ అరచేతులు మీరు చూసుకుంటూ చిరునవ్వు ముఖంతో కళ్ళు తెరవండి.
ఒక్కసారి ధ్యానానికి పత్రిజీ గారికి, సమస్త ఆధ్యాత్మిక గురువులందరికీ ధన్యవాదాలు చెబుదాం. ఈ క్లాస్ పెట్టిన చంద్ర మేడం ధన్యవాదాలు. అలానే ఈ అవకాశం సత్యసాయి విజయలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చిన దేవుళ్ళందరికీ ధన్యవాదాలు. ఎలా ఉందండి ధ్యానం? మరి మనకు మనం కొట్టుకున్న క్లాస్ ఎలా ఉంది? ఎప్పుడు ప్రతి క్షణం మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి. అదే ధ్యానం అంటే. ధ్యానం అంటే 4 గంటల కళ్ళు మూసుకుని ఏం కూర్చోవసరంలా. ఒక్క నిమిషం నన్ను నేను పరిచయం చేసుకుని సబ్జెక్ట్ తెలుసుకుని ధ్యానం గురించి. నా పేరు వాణిశ్రీ అండి. నేను గత ఈ ధ్యానంలోకి ఎలా రావడం.